Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే షాన్వి గారు.
నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో టీడీపీ జనసేన పొత్తు అనేది ఎప్పుడో కన్ఫర్మ్ అయింది. కానీ సీట్ల సర్దుబాటు ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి కొడాలి నాని గారు ప్రశ్నిస్తున్నారు. అలాగే ఈ సీట్ల సర్దుబాటు విషయంలో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రాజమండ్రి రూరల్లో చూసుకుంటే బుచ్చయ్య చౌదరి గారు చౌదరి గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంకో పక్క కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ తరపున పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. సో దీనివల్ల వివాద వివాదం కూడా అవుతుంది. అసలు ఈ సీట్ల సర్దుబాటు ఎప్పుడు జరుగుతుంది అంటారు కన్ఫర్మేషన్గా?
ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి, అధినాయకులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఒక కొలిక్కి వచ్చేసి ఇద్దరు కలిసి సంయుక్తంగా పలానా స్థానాల్లో మేము ఇన్ని స్థానాలు, వాళ్ళు ఇన్ని స్థానాలు పోటీ చేయబోతున్నాం అని చెప్పి సబ్ సంయుక్తంగా ప్రకటించేంత వరకు ఈ అనిశ్చితి ఇట్లానే కొనసాగుతూ ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు కొడాలి నాని గారు ప్రకటించారు అంటే మరి కొడా కొడాలి నాని గారు వైఎస్ఆర్సీపీ పార్టీ గొంతుగ్గా మారేసి ఒంటికాలి మీద చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద ఆయన మాట్లాడే విధానం చూస్తూనే ఉన్నాం. మరి పాపం మరి ఆయన స్థానం కూడా ప్రకటించలేదు, మరి ఎందుకు ఆయనే చెప్పాలి. తర్వాత మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. సరే, ఆయన గురించి వదిలేద్దాం, వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు రాజమండ్రి దాని గురించి మీరు అడిగారు. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు, మేము ఇప్పుడు ఉన్న శాసనసభ్యులు ఎక్కడైతే ఉన్నారో ఇరవై మూడు స్థానాల్లో తిరిగి వాళ్లే పోటీ చేస్తారని చాలా స్పష్టంగా చెప్పాడు.
అవును
కాబట్టి శ్రేణులు దాని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారా లేదా అనేది రేపు పొద్దున్న తెలుస్తుంది. ఊహాగానాలు ఉంటాయి, కొన్ని దుష్ప్రచారాలు ఉంటాయి. ఒకవేళ ఆయనగా అంటే మాత్రం ఇప్పుడు ఆయనే గతంలో ప్రకటించారు కదా పొత్తు ధర్మం గురించి, మరి ఆయనే తప్పినట్టు అయింది. ఇప్పుడు రాజానగరం ప్రకటించారు, రాజోలు ప్రకటించారు. రాజోలు గతంలో వాళ్ళు శాసనసభ్యులు గెలిచి వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళారు కాబట్టి అంతవరకు ధర్మం. రాజానగరంలో స్థానిక శాసనసభ్యులు లేరు, అడగటం కూడా ధర్మం. సరే, ప్రకటించారు, దానికి యువతలాళ్ళు ఏమి వివాదం అయితే చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రకటించడం అంటే కొంచెం ఆలోచించాలి ఈ విషయంలో. మరి ఆయన ఏ విధంగా అన్నాడా, యథాలాపంగా అన్నాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఒప్పించుకుందామని అన్నారా అనేది ఇది మిద్దంగా మనకు ఇంకా తెలియదు. కాబట్టి సరే, దాని గురించి ఎక్కువ రాదాంతం చేయాల్సినంత పని అయితే ఉంటుందని అయితే నేను భావించట్లేదు. చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి ఇరవై మూడు స్థానాల్లో వాళ్లే పోటీ చేస్తారని. ఒకవేళ అది కావాలని పట్టుబడితే పొత్తు ధర్మాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ప్రయత్నిస్తున్నారని భావించాలి తప్ప అది పొత్తు ధర్మంలో భాగం అయితే అవ్వదు. అది మాత్రం వాస్తవం. అలాంటి పరిణామాలు వస్తాయని అయితే నేను భావించట్లేదు.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు ఈ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నప్పుడే సీట్ల కోసం కన్ఫర్మ్గా చెప్పట్లేదు. ఇప్పుడు బీజేపీ కూడా ఒకవేళ వచ్చిందంటే వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మరి ఇది ఎలా జరుగుతుంది?
అదే కదమ్మా నేను చెప్పేది. ఇప్పుడు జరుగుతున్నాయి అంటే ఇప్పుడు ఇది మిద్దంగా వాళ్ళు కూడా వస్తున్నారు, ఎవరికి ఎన్ని స్థానాలు ఎవరెక్కడ పోటీ చేయాలి అంతిమంగా నిర్ణయించుకునేంత వరకు ఈ జరుగుతూనే ఉంటాయి ఇలాంటి ఊహాగానాలు. కాకపోతే అధినాయకులు మాట్లాడకూడదు. అదే ఇక్కడ వచ్చినటువంటి ఇప్పుడు తేడా ఏంటంటే అధినాయకుడు మాట్లాడాడు అనే దాని మీదే వచ్చినటువంటి ఇబ్బంది ఇది. చివరికి చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఎవరెన్ని చేసినా ఆంధ్ర రాష్ట్రంలో చివరికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిందే అంతిమం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడచ్చు, లేకపోతే అమిత్ షా గారు మాట్లాడచ్చు, లేదా ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడచ్చు. దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంతిమంగా వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు, ఏ ఏ సీట్లు ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు, చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు.
అంటే మరి వీళ్ళు పార్టీలో ఉన్నారు కదా, జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇప్పుడు బీజేపీ వస్తే ఇప్పుడు అమిత్ షా గారు కూడా వస్తారు కదా.
అదేనమ్మా, ఇప్పుడు వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి ఎన్ని స్థానాలు పోటీ చేస్తారని చెప్పి వాళ్ళు అడుగుతారు. ఈ ఈ స్థానాలు వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు. జనసేనకి ఇన్ని స్థానాలు ఇస్తున్నామని చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు. మేము చంద్రబాబు నాయుడు గారికి ఇస్తామని చెప్పే స్థాయిలో వాళ్ళు లేరు కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నోటంత వచ్చేంత వరకు కూడా దీనికి ఏది కూడా మనం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు ఓకే, కానీ ఇప్పుడు అక్కడ రూరల్లో, రాజమండ్రి రూరల్లో చూసుకుంటే బుచ్చయ్య చౌదరి గారు ఎప్పటి నుంచో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి ఆయన ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా.
ఆయనే చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు, మేము శాసనసభ్యులు ఉన్న ఇరవై మూడు స్థానాలు తిరిగి వాళ్ళు పోటీ చేస్తున్నారని చాలా విస్పష్టంగా చెప్పారు కదా. చెప్పిన తర్వాత ఆయన కట్టుబడి ఉంటాడు, దానికి వాళ్ళు కట్టుబడి ఉండాలి అవతల వాళ్ళు. ఇప్పుడు అవతల స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుని కాదని వాళ్ళు అడిగారు అంటే వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. దాన్ని ఒప్పుకున్నప్పుడు చంద్ర అందుకే నేను అంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒప్పుకొని ప్రకటించేంత వరకు చాలామంది ప్రకటించుకుంటూ ఉంటారు. దాన్ని అసలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరమే లేదు, పరిగణలో తీసుకోవాల్సిన అవసరమే లేదు.
సో ఇప్పుడు చూసుకుంటే మన ఎగ్జాంపుల్గా రాజమండ్రిని తీసుకున్నాం, ఇందులో కాకుండా ఇంకా అదర్ ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళ బలం ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న స్థానాలు కోరుకుంటారు వాళ్ళు కూడా పొత్తుల్లో భాగంగా. ఎందుకంటే వాళ్ళు శాసనసభలోనూ లోక్సభలోనూ వాళ్ళు ప్రవేశం రావాలి అంటే గతంలో లేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళిద్దరికీ లేదు, భారతీయ జనతా పార్టీకి లేదు, జనసేన పార్టీకి లేదు కాబట్టి సహజంగానే దాన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే బలంగా ఉన్నటువంటి తెలుగుదేశం స్థానాలను కోరుకుంటే వాళ్ళు రేపొద్దున అసెంబ్లీలో కావచ్చు లోక్సభలో కావచ్చు వాళ్ళు వెళ్ళొచ్చు అనే భావంతో వాళ్ళు అడగటం కోరుకుంటారు. వాళ్ళు కోరుకోవట్లేదు, కోరుకోరని కూడా మనం భావించాల్సిన పని లేదు. సహజంగానే కోరుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ప్రాతినిధ్యం కూడా ఉండాలని భావిస్తున్నారు కాబట్టి. ఇక్కడ ఏమవుతుందంటే బలాలు బలహీనతల గురించి దృష్టిలో పెట్టుకోకుండా పార్టీ శ్రేణులను ఆకట్టుకోవడానికి వాళ్ళని సంతృప్తిపరచడానికి మాట్లాడేటప్పుడు వచ్చే ఇబ్బందులే ఇవన్నీ. స్థానిక పరిస్థితులు, అవగాహన, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలని ఒక స్థిర నిశ్చిత అభిప్రాయం. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నికల వరకు వ్యూహాలు నేను తీసుకుంటాను, నా ఇష్టానికి వదిలేసేయండి, ముందు పార్టీని మనం అసెంబ్లీలో మన సభ్యులు ప్రవేశించాలి కాబట్టి ఈ ఒక్కసారికి నాకు వదిలేసేయండి, మీరు ఏమి పట్టించుకోవద్దని చెప్పని కరాఖండిగా చెప్పారు. పొత్తుల గురించి ఎవరన్నా మాట్లాడితే మాత్రం వాళ్ళని ఇబ్బంది, వాళ్ళు అవసరమైతే బయటకు వెళ్ళండి అని కూడా చెప్పారు. అదే మాట కొనసాగించుకుంటా ఉన్నట్టయితే ఇలాంటి ఇబ్బందులు ఉండేవి కాదు. మరి ఆయన కూడా ఎందుకు దాన్ని మాట్లాడుతున్నారు అనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం. మరి అది కొంత ఇబ్బందికరమైన పరిణామం అయితే మాత్రం వాస్తవమే. కానీ అవన్నీ చంద్రబాబు నాయుడు గారు సర్దుకుపోయి వాటినన్నింటినీ సరి చేసుకొని అభ్యర్థులందరిని కూడా నిర్ణయించేసి, ఇదిగో మా స్థానాలు ఇవి, మీ స్థానాలు ఇవి, కాబట్టి ఆయన అంతిమంగా ప్రకటించి ఇద్దరు కలిసి ప్రకటించేంత వరకు కూడా నేను ఇందాక చెప్పినట్లు దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అయితే పరిగణలో అయితే ఉండదు. కానీ ఇది మాత్రం ఈ ఒక్కదానితో ఆగుతుందా, మిగిలిన స్థానాలకు వెళ్తాయి అని చెప్పని మిగిలిన వాళ్ళకు కూడా ఇబ్బందికరమే.
అవును.
ఇప్పుడు మిగిలిన వాళ్ళకు కూడా ఇబ్బందికరమే. ఇప్పుడు ఆరు సార్లు ప్రాతినిధ్యం వహించారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. నాలుగు పర్యాయాలు వేరే చోట, రెండు పర్యాయాలు ఇక్కడ చోట, మూడోసారి గెలవబోయే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో దృష్టిలో పెట్టుకుని ఆయన స్థానం అడుగుతున్నారంటే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా పొత్తు ధర్మం ప్రకారం ముందుకెళ్తాయి. త్యాగాలు చేయాల్సి వచ్చినప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిజంగా దాని గురించి ఏదన్నా పొత్తు ధర్మం ఏదన్నా ఇబ్బందికరంగా పరిణమించినప్పుడు బుచ్చి సోదరు గారితో మాట్లాడి బుచ్చి సోదరు గారితోటే ప్రకటించే విధంగా ఉంటుందే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఇంకోళ్ళు ప్రకటిస్తే దాని గురించి మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఒకటి, ఆయన కూడా పదే పదే చెబుతున్నాడు కాబట్టి ఒకవేళ గబిక్కిన ఏదో యథాలాపంగా అన్నాడనే భావించాల్సి వస్తుంది. పదే పదే చెబుతున్నాడు కాబట్టి ఈ ప్రభుత్వం ఒక్క వ్యతిరేక ఓటు కూడా నేను చేల్చకూడదు అని చెప్పని చూడాలి. ఆయన అదేవిధంగా ముందుకెళ్తారని అయితే భావిస్తున్నాను నేనైతే. ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేంత వరకు ఎవరు మాట్లాడుకున్నా కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని అయితే నేను భావిస్తున్నాను.
Yeah sir, thank you sir.